శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? ద్రోణ పర్వం ఐదో ఆశ్వాసంలో ఉన్నాం. పదిహేనో రోజు యుద్ధం చెప్పుకుంటున్నాము. ధర్మరాజు అబద్ధం ఆడాడు, ద్రోణవధ జరిగింది. ద్రోణవధ జరిగిన తర్వాత అసలు కౌరవులు ఏం చేశారు, ముఖ్యంగా ఈ విషయం అశ్వత్థామకు ఎవరు చెప్పారు, ఎలా తెలిసింది, విషయం తెలిసిన తర్వాత అశ్వత్థామ ఏం చేశాడు, ఎలాంటి ప్రతిజ్ఞ చేశాడు, ఇదంతా కూడా మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో ఎప్పుడైతే ద్రోణుణ్ణి మా ద్రో ద్రోణుని దుష్టజుమ్ముడు చంపేశాడో ఆ తర్వాత ఇంకా కౌరవుల్లో ఒక్కరంటే ఒకరు కూడా అక్కడ మిగిలరు. అందరూ తల కిందికేసేసుకొని తల అంటే మహా వీరులందరూ కూడా, కౌరవ వీరులందరూ కూడా తల కిందికేసుకొని ఎవరి దిక్కున వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ముఖ్యంగా సైనికులు అయితే ఇంకా అసలు అక్కడ నిల్చొనే నిల్చోరు, ఎటు పడితే అటు ఆహాకారాలు చేసుకుంటూ పారిపోతూ ఉంటారు. ఇది ఇది అంటే ఇప్పుడు ఈ ద్రోణు ద్రోణాచార్యుని చంపుతున్నప్పుడు అశ్వత్థామ ఎటున్నాడు? ఒకవైపు ద్రోణాచార్యుడు యుద్ధం చేస్తుంటే మొత్తం అతనికి వ్యతిరేక దిశలో మరోవైపు అశ్వత్థామ యుద్ధం చేస్తున్నాడు కదా. ఎప్పుడైతే ఈ సైన్యం ఇలా పొలవమని పారిపోవడం చూశాడో అప్పుడు అశ్వత్థామ కనిపిస్తుంది, ఏంటి సైన్యం అంతా ఇలా పారిపోతున్నారు, ఏమైంది వీళ్ళందరికీ, యుద్ధం చేయాల్సినటువంటి సమయంలో ఇలా వెళ్తున్నారని చెప్పేసి ఏం జరిగిందో తెలుసుకోవడానికి వెనక్కి వస్తుంటాడు. అతనికి కర్ణుడు అదేవిధంగా కృతవర్మ ఎదురవుతారు. వాళ్ళిద్దరిని అడుగుతాడు, ఏమైంది, మీరు ఎందుకు ఇంత దిగాలుగా ఉన్నారు, సైన్యం అంతా ఎందుకు ఇలా చెల్లా చెదురుగా వెళ్తుంది అని. వాళ్ళిద్దరూ అసలు ఏం చెప్పరు, తల కిందకేసుకొని ఉంటారు. ఇంతలో దుర్యోధనుడు వస్తాడు. దుర్యోధనుడు రాగానే దుర్యోధన్ని అడుగుతాడు, దుర్యోధన ఏం జరిగింది, ఎందుకు ఇలా అందరూ ముభావంగా ఉన్నారు, యుద్ధరంగానికి ఎప్పుడు సన్నద్ధంగా ఉండాలని చెప్పి నువ్వే ఏంటి ఇలా నీరసంగా కూర్చున్నావు, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు. దుర్యోధనుడు ఆ అశ్వత్థామకి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తాడు, కానీ అతని నోట్లోంచి ఒక్క మాట కూడా బయటికి రాదు. విపరీతంగా ఏడుస్తూ ఉంటాడు, అంటే కళ్ళలోంచి నీళ్ళు అలా కారుతూ ఉంటాయి తప్ప ఒక్క మాట కూడా బయటికి రాదు. దీంతో మళ్ళీ కృపాచార్యుల కలగజేసుకొని అశ్వత్థామను చూసి అశ్వత్థామను గట్టిగా కౌగిలించుకొని ఆ అంటే ఇంకా జరగకూడనిదే జరిగిపోయింది, ఏ ఏదైతే చేయకూడదో అదే పాండవులు చేసేశారు, ద్రోణాచార్యుడు చనిపోయాడు అనేటువంటి వార్త చెప్తాడు. చెప్పేసి ఎలా చెప్తాడంటే ద్రోణాచార్యుడికి సంబంధించినటువంటి డెత్ని, ద్రోణాచార్యుడికి సంబంధించినటువంటి వధని కృపాచార్యులు ఈ రకంగా చెప్తారు. ఆ ద్రోణుడు పాండవ సేనను చెండాడాడు. పాండవులందరూ కలిసి ఆయనను ఆపలేక భయపడ్డారు. అశ్వత్థామ చచ్చాడని భీముడు అబద్ధమాడాడు. అది నమ్మక ద్రోణుడు ధర్మరాజుని అడిగాడు. భీముడు అశ్వత్థామ అనే ఏనుగును చంపిన మిష మీద ధర్మరాజు అశ్వత్థామ చచ్చాడని చెప్పాడు. ద్రోణుడు అస్త్రసన్యాసం చేసి యోగనిష్టలో ఉన్నాడు. అప్పుడు ధర్మరాజు అర్జునుడు వద్దు అంటున్నా కూడా దుష్టజుమ్ముడు జుట్టు పట్టి తల నరికి ద్రోణాచార్యుని చంపేశారు. సో పూసగుచ్చినట్టు జరిగిందంతా కూడా కృపాచార్యులు చెప్తారు. అసలు ఈ మాట వినగానే కళ్ళలోంచి ఇలా అంటే దారగా కన్నీళ్లు కారుతుంటాయి. ఏం చేయాలో తెలియక అలా భూమి మీద పడిపోతాడు అశ్వత్థామ. అయితే ఇదే సమయంలో అక్కడ మన ధృతరాష్ట్రుడు సంజయుని అడుగుతాడు, సంజయ తండ్రి అంటే అంత ప్రాణం కదా మరి అశ్వత్థామకి, ద్రోణాచార్యుడు అంతటి వాణ్ణి.